ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 7. గురు గోలక్ స్వామి. కోటీశ్వరుడు బూటి సాయి సన్నిధిలో ఉంటున్న రోజులవి. ఒకరోజు ఉదయం సాయి లెండి తోటకు బయలుదేరుతూ ఈరోజు కాషాయం ధరిస్తాను అన్నారు. కానీ భక్తులు తెచ్చినా ధరించలేదు. మధ్యాహ్నానికి నాసిక్ నుంచి మూలేశాస్త్రి అను శ్రోత్రియ బ్రాహ్మణుడు బూటీతో పనిబడి షిరిడి చేరాడు. ఇద్దరూ సాయిని దర్శించారు. బాబా పైకంతో పండ్లు కొని భక్తులకు పంచారు. అప్పుడు బాబా చేతిలోని రేఖలు చూడాలని శాస్త్రి కోరాడు. బాబా 4 అరటిపండ్లు ప్రసాదించి ఊరుకున్నారు. చెయ్యి చూడటానికి తాము మానవమాత్రులము కామని 4 పురుషార్థాలు ప్రసాదించే దైవస్వరూపములని వారి భావమేమో. తరువాత బసకు చేరి స్నానం చేసి అగ్నిహోత్రం ఆరంభించాడు శాస్త్రి. మసీదులో హారతి సమయంలో బూటీని పిలిచి ఆ నాసిక్ బ్రాహ్మణుని దక్షిణ తీసుకురమ్మని చెప్పు అన్నారు బాబా. బూటీ ఆ మాట చెప్పగానే శ్రోత్రియుడైన తనను ముస్లిమైన బాబా అలా ఆజ్ఞాపించటం అతనికి చికాకనిపించింది. బూటీపై గౌరవంతో మాత్రమే అయిష్టంగా శాస్త్రి మసీదు చేరి ముంగిట నుంచే బాబాకు పుష్పాంజలి సమర్పించాడు. కానీ అతనికి బాబా కనిపించలేదు. ఆ స్థానంలో అతని గురువు గోలక్ స్వామి కాషాయధారి అయి కూర్చొని ఉన్నాడు. పట్టలేని సంతోషంతో శాస్త్రి మసీదు ప్రవేశించి తన గురువు పాదాలకు ప్రణమిల్లాడు. భక్తులందరూ హారతి పాడుతుంటే శాస్త్రి తన్మయత్వంతో తన గురునామం స్మరిస్తున్నాడు. కొంతసేపటికి అదే స్థానంలో సాయి కనిపించి దక్షిణ కోరారు. కులగర్వము విద్యాగర్వము నశించి ఆనందబాష్పాలు రాలుస్తూ దక్షిణ సమర్పించాడు శాస్త్రి. అతడి అనుభవం విన్నాక కానీ నాటి ఉదయము కాషాయం ధరిస్తానన్న బాబా మాటలకు అర్థం భక్తులకు బోధపడలేదు. సాయి గోలక్ స్వామి వేరు కాదు. కాకా మహారాజ్. ఒకనాడు షిరిడీ వచ్చిన డాక్టర్ పండిట్ని భక్తుడైన దాదా కేల్కర్ ఇంటికి వెళ్ళమని చెప్పి దారి కూడా చెప్పారు సాయి. తరువాత కొంతసేపటికి డాక్టర్తో కలిసి మసీదు చేరి బాబాని పూజించాడు కేల్కర్. అప్పుడు పండిట్ పళ్ళెంలోని చందనం తీసుకుని బాబా నొసట పెట్టాడు. ఎవరినీ అలా చెయ్యనివ్వని బాబా ఆనాడు ఊరుకుంటే కారణమడిగాడు కేల్కర్. అతనికి దోపేశ్వర్లో కాకా మహారాజ్ అనే బ్రాహ్మణ గురువున్నారు. నాలో వారిని దర్శించి అతడలా చేశాడు. నేనెలా కాదనగలను అన్నారు బాబా. సుగుణమేర నాయక్ అనే యువకుడు నర్సోబావాడి అనే క్షేత్రం దర్శించి శ్రీ వాసుదేవానంద సరస్వతి అని మహనీయుని చూశాడు. అతడిని చూస్తూనే ఆ యతి, నువ్వొక మహనీయుని దర్బారుకి చెందినవాడవు, నీకంతకంటే ఇంకేం కావాలి అన్నారు. ఆ మాటలు అతనికి అర్థం కాలేదు. తర్వాత అతడు మసీదుకెళ్ళి బాబా యొక్క దివ్యవర్చస్సుకు తన్మయుడే కన్నార్పక చూస్తూ కూర్చున్నాడు. సాయి నవ్వి, ఏంటి పిచ్చివాడిలా అలా చూస్తావు? నువ్వు బాల్యంలో పశువులను మేపుతుండగా వచ్చాను కదా, మరచావా? మన తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు, మనము ఇక్కడే ఉండాలి అన్నారు. సుగుణ ఇల్లు చేరి తన తల్లితో సాయి చెప్పినది విన్నవించాడు. ఆమె, నీ 9వ ఏట నువ్వు పొలంలో పశువులు మేపుతుండగా ఒక సాధువు కనిపించి నిన్ను పిలిచారు. నువ్వు నాతో చెప్తే నేను కూడా వారికి భిక్ష ఇచ్చాను. అప్పుడు ఆయన నీతో నువ్వు నా చెంతకు ఎప్పుడు వస్తావు అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు అన్నది. అంటే ఆ సాధువు తన రూపమేనని సాయి తెలిపారు. అప్పుడు కానీ శ్రీ వాసుదేవానందులు చెప్పిన మాటలకు అర్థం సుగుణకు తెలియలేదు. తరువాత అతడు జీవితాంతము షిరిడీలో ఉండిపోయాడు. నాసిక్లో గోపాల్దాస్ మహారాజ్ అనే సిద్ధపురుషుడు ఉండేవాడు. వారి భక్తులు డాక్టర్ గణే బాబాను కూడా పూజించేవారు. ఒకరోజు అతని మామగారు షిరిడీ వెళ్తుంటే నాసిక్లో గోపాల్దాస్ గారికి తన దక్షిణగా 5 రూపాయలు అందజేయమని ఇచ్చాడు. నాటి సాయంత్రం రామాలయంలో సాధు సంతర్పణకని గోపాల్దాస్ స్వయంగా వంట చేస్తున్నారు. ఎందరో భక్తులు అక్కడ చేరారు. దక్షిణ అందజేయటం ఎలా అని గుణే మామగారు ఆలోచిస్తుంటే స్వామి అతనిని పిలిచి 1 2 3 4 5 అంటూ లెక్కించి దక్షిణ అడిగి తీసుకున్నారు. తరువాత ప్రసాదమిచ్చి పరిగెత్తు, లేకుంటే బండి అందదు అని నవ్వుతూ వీడ్కోలు చెప్పారు. అతడు షిరిడీ చేరగానే బాబా నవ్వుతూ ఆ సంఘటన తమకే జరిగినట్లు చెప్పారు. సాయి గోపాల్దాసు వేరు కాదు.